హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఇప్పుడు ఈరోజు ఏంటంటే డైలీ vlog అనమాట. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఓకేనా? ఈరోజు ఏంటంటే ఒక వీక్లీ టూ టైమ్స్ అలాగనమాట ఇంట్లో ఫుల్గా పని పెట్టుకుంటాను, డైలీ కాకుండా. అంటే వాష్ చేసుకోవడం, బట్టలు వాష్ చేసుకోవడం, ఇల్లు అంతా వాష్ చేసుకోవడం అలాంటివి అనమాట. సో ఈరోజు బుధవారం కదా, ఈరోజు పెట్టుకున్నాను అనమాట. ఉదయాన్నే లేచి అప్పటి నుంచి ఫుల్గా బట్టలు అవి ఉన్నాయి, ముందుగా నానబెట్టేశాను రాత్రే. వాషింగ్ మిషన్ చిన్నది ఉంది కానీ అది అస్సలు పనిచేయదు, అందుకని హ్యాండ్తోనే మొత్తం చేసుకోవాలన్నమాట. పాపకి తలస్నానం చేయించటము, తర్వాత ఏమో గుమ్మాలు కడుక్కోవటం, అన్నీ ఫుల్గా ఉదయం నుంచి లేచినప్పటి నుంచి పని పెట్టేశాను. ఈరోజు ఎలా అయినా కొన్ని అంటే వెలుగు వచ్చేటప్పుడు త్వర త్వరగా అయిపోవాలని చెప్పేసి త్వరగా పెట్టుకున్నాను అనమాట. అది మా పాపనికి ముందే ఉదయాన్నే తలస్నానం చేపిస్తాను. అస్సలు బయటికి వెళ్ళి కొంతసేపు ఎండలో ఆడుకోవే, కొంచెం కూర్చోవే బయట అన్నా సరే అసలు ఆగదు, అసలు ఇంట్లోనే కూర్చుంటుంది అనమాట. మరి మా నాన్నగారు ఉన్నారు కదా, మా నాన్నగారితో ఫుల్గా ఆటలు ఆడుకుంటున్నాం. పాపం పెద్దవాళ్ళు బాగానా అయినా సరే ఒక లెక్కలో కుమ్మేస్తుంటుంది. అలాగ ఆట ఎవరితో ఆడుతుంది, మా నాన్నగారితోనే కదా ఏదైనా సరే ఆడుకుంటుంది అనమాట. అంతలోకి షాంపూ వేసేసి ఫుల్గా గుమ్మాలన్నీ కూడా నీట్గా షాంపూ వేస్తే నీట్గా మంచిగా ఉంటాయి అన్నమాట. వీక్లీ ఒక టూ టైమ్స్ అలాగా చేస్తున్నాను. మంచి నీట్గా స్మెల్ బాగుంటుంది, ప్లస్ నీట్గా చక్కగా ఉంటాయి అన్నమాట. ఈ వైట్ టైల్స్ వల్ల ఎంత ఏంటంటే ఎంత మంచిగా వాడినా సరే ఏదో చిన్న మరకున్నా సరే ఇలా కనిపిస్తుంటుంది అనమాట. సో షాంపూ అయితే బాగా యూజ్ అవుతుంది. ఆ షాంపూ వేసేసి ముందు బాగా వాష్ చేసి మళ్ళీ మంచినీళ్ళతో బాగా కడిగేసాను అనమాట గుమ్మాలన్నీ కూడాను. తర్వాత బట్టలన్నీ వాష్ చేసి పక్కన పెట్టేసుకొని తర్వాత ఇంట్లో ఆల్రెడీ మా పాపకి రెడీ చేస్తాను కదా, ఏమీ లేదు ఈరోజు స్కూల్కి. ఈరోజు మామూలుగా స్కూల్కి ఒకవేళ పంపిద్దాము అనుకునేసరికి స్కూల్ హాలిడేస్ వచ్చిందనమాట. మళ్ళీ ఏదంటే స్కూల్ ఉన్నప్పుడు దీనికి ఏదో హెల్త్ ప్రాబ్లం ఏదో ఒకటి అవుతుందనమాట. అలాగా అసలు కుదరలేదు. ఈరోజు ఉదయం నుంచి పని వల్ల టిఫిన్ కూడా చేసుకోవడం కుదరక బయట నుంచే తెప్పించేసుకున్నాను అనమాట. బయట నుంచే టిఫిన్ తెప్పించుకున్నాం. తర్వాత ఏమో ఈ పాలు వచ్చేసాయి కదా, ఆల్రెడీ పాలు ఇందాక తెచ్చేసినాయి ఆల్రెడీ నేను రాత్రి ఉన్నాయన్నమాట. మా నాన్నగారికి ఉదయాన్నే టీ పెట్టాను. టీ తాగేసాకేమో ఇవి కాసేపు ఆరుతుంది అనుకునేసరికి మా పాప ఏం చేస్తుందంటే దానిలోకి పరిగెడుతూ జారిపోయి అచ్చమాటు పడిపోయేదన్నమాట దానిలోనే మొత్తం కూడా. ఏదైనా సరే అసలు ఖాళీ ఉండకుండా ఏదో ఒకటి పని చేస్తూ ఉండాలన్నమాట. ఏంటంటే నైట్ కొంచెం వర్క్ పెండింగ్ ఉండిపోయింది అనమాట. ఇదేంటంటే నైట్ అసలు నెట్ లేదు, కేబుల్ దగ్గర అక్కడే ప్రాబ్లం అనమాట. అసలు అంతా వర్క్ అంతా ఆగిపోయింది, అసలు కుదరలేదు. ఎంతసేపు ట్రై చేద్దామని అసలు ఫుల్ వర్క్ అయిపోయింది. ఒకవైపు ఏమో మార్నింగ్ లేసి ఈ పనులు పెట్టుకుందాం అనుకున్నాను కదా, అన్ని బట్టలన్నీ నానబెట్టేసి అన్నీ చేస్తాను. అసలు నైట్ పని అవ్వక ఉదయం గబగబా త్వర త్వరగా ఈ పనులన్నీ కంప్లీట్ చేసుకొని మళ్ళీ వర్క్ దగ్గర కూర్చోవాల్సి వచ్చిందనమాట. ఇప్పుడు మా పాపకి ఇడ్లీ తినిపిద్దాం ఏం చేద్దామన్నా మార్నింగ్ కదా అసలు ఏమీ తినలేదు, ఎందుకు ఎందుకులే అని చెప్పేసి నైట్ ఆల్రెడీ దానికోసం రోజు బాదం పిక్కలు నానబెడతాను కదా, అవి వేస్తే దాంతోనే కాసేపు ఆడుకుని అప్పుడు తినాలన్నమాట. ఆ జుట్టు ఆడుతుంది బయటకు రావే అంటే అస్సలు అది పట్టపగలే అమ్మ బుచ్చి బుచ్చి అంటది, మళ్ళీ బయటకు వచ్చేసి పట్టపగల అంటే బుచ్చి వచ్చేస్తుంది అంట దీనికి. ఆ బాదం పిక్కలు తింటూ కాసేపు అలా ఆడుకుందనమాట. హెడ్ బాత్ చేస్తే మాత్రం తనకి ఏంటంటే మళ్ళీ నిద్ర మత్తుగా వచ్చేస్తుంది ఫాస్ట్గా. నా చిన్నపిల్లలు కదా వాళ్ళకి అలాగే ఉంటుంది, మళ్ళీ పడుకోవాలనిపిస్తుంటుంది అనమాట. అలా ఆడుకుంటూనే ఉంది. అందుకే ఇంకా జడగాను ఇంకా వేయలేదు, ఫుల్గా తలంతా ఆరాక అప్పుడు వేద్దాంలే అని చెప్పేసి ఆపేసాను. మా నాన్నగారు మళ్ళీ బయటికి వెళ్ళారు కదా, ఇంక కిందకి వెళ్ళిపోయారు. కిందకి వెళ్ళిపోయి పాలు తెచ్చేసారు. ఆ పాలు తెచ్చాక మా పాప నన్ను వాళ్ళు పిలిచారు అనుకోండి, ఇదేమో వెంటనే ఒక్క క్షణం కూడా నన్ను వదలదు అస్సలు, అస్సలు ఒక్క క్షణం కూడా. నా ఇలా నేను గేట్ తీయడం బదులు టీవీ చూస్తుంటుంది, పక్కన ఇలా కళ్ళు చూస్తుంటుంది అనమాట, నేను ఉన్నానా అని చెప్పేసి నా పక్కన తిరుగుతూనే ఉంటుంది. ఇదిగో మా నాన్నగారు నా కోసం బయట నుంచి టిఫిన్ తెచ్చేసారు కదా, పాలు కూడా తెచ్చేసారు. ఆయన ఇంకా వెళ్ళిపోతున్నారు అనమాట. మళ్ళీ మా నాన్నగారు ఇక్కడ పడుకుంటుంటారు అనమాట మా దగ్గర. మళ్ళీ ఉదయాన్నే వెళ్తుంటారు పాపం. ఇప్పుడు అరవై నా అరవై మూడు సంవత్సరాలు, కానీ చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాను, కానీ తప్పదు, ఏం చేస్తాం. పాప పెద్ద అయ్యి మంచిగా ఉండే వరకు అప్పటి వరకు తప్పదు అలాగా. ఏదైనా తల్లిదండ్రులే కదా అడ్జస్ట్ అవుతారు. ఏ కష్టం వచ్చినా ఏదైనా సరే ఇంకా ప్రతిదీ ఇంకా వాళ్ళు తప్ప ఇంకెవరు చూస్తారు. కంటి రెప్పలా చూసుకుంటారు నన్ను పాపని మాత్రం అస్సలు. తర్వాత ఇంట్లో పనులన్నీ అయిపోయాక కొంచెం దీనికి టిఫిన్ తినిపించాను. బాదం పిక్కలు తినేసింది కదా, కొంచెం వాటర్ పట్టేసి టిఫిన్ తినిపించాను. తర్వాత నా వర్క్ దగ్గర నేను కూర్చున్నాను అనమాట. మళ్ళీ వర్క్ చేయాలని చెప్పేసి వర్క్ దగ్గర కూర్చున్నాను. అప్పుడులోపు కొంచెం అన్నీ కూడా ఆరిపోయాయి అనమాట. పర్లేదు, కొంచెం ఎండ వచ్చిందనుకోండి మిగతా అన్నీ కొంచెం కొంచెం కంప్లీట్గా ఆరిపోతుంటాయి. సో ఈ ఈరోజు అయిపోయింది కనుక మళ్ళీ సాటర్డే అలా చేస్తుంటాను అనమాట. సాటర్డే అదే బుధవారము శనివారము అలా పెట్టుకుంటాను అనమాట ఇంట్లో పనులు. మామూలు ఇప్పుడు డైలీ గుమ్మాలు తుడిచేసుకుంటాం, అవన్నీ మామూలు కామన్ పనులే. ఇలాంటి కొంచెం పెద్ద పనులు ఉంటే అలా పెట్టుకుంటాను అనమాట. మీరు మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఎందుకంటే చిన్నపిల్లలతో వర్క్ చేస్తూ వీడియోలు తీస్తూ చాలా కష్టపడుతున్నాను, సపోర్ట్ చేయండి.